పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన కార్యకర్త దేవుళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జిల్లా మహానాడు కార్యక్రమంకి అన్ని నియోజకవర్గాల నుంచి ముఖ్యమైన కార్యకర్తలు, లీడర్లు అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా నియోజకవర్గాల్లో కూడా మనము మహానాడులు పెట్టుకొని ఆ నియోజకవర్గంలో ఉన్న తీర్మానాలు చేసుకొని మళ్ళీ జిల్లా మీటింగ్ పెట్టుకొని ఈ మహానాడులో తీర్మానాలు చేసి మనకి కడపలో జరగబోతున్న మహానాడులో ఈ తీర్మానాన్ని కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మహానాడు అంటే మొదటి నుంచి కూడా ఒక పండుగ వాతావరణం. మహానాడు అంటే కార్యకర్తలందరికీ కూడా ఎన్ని కష్టాలున్నా, ఇబ్బందులు పడినా, ఏం చేసినా, కేసులు వేయించుకున్నా కూడా అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక పండుగ వాతావరణం లాగా కుటుంబ సభ్యులు అందరినీ కలిసినట్టుగా మనమందరం కూడా ఈ మహానాడుకి కలవడం జరుగుతుంది. కేవలం మన రాష్ట్రమే కాకుండా ఇతర రాష్ట్రాలు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా మహానాడులో ఏం జరగబోతుంది, మహానాడులో నాయకులు ఏం మాట్లాడుతున్నారు, మన రాష్ట్ర భవిష్యత్తు కోసము తెలుగుదేశం పార్టీ ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది కూడా చర్చించడం జరుగుతుంది. అటువంటి మహానాడు కార్యక్రమంకి మీ అందరినీ కూడా స్వాగతం పలుకుతూ, మనమే కాకుండా మన మనతో పాటు వంద మంది, వెయ్యి మంది అందరినీ కూడా ఎంతమందిని ఏకమవుతే అంతమందిని కూడా కార్యకర్తలని తీసుకొచ్చి కడపలో జరుగుతున్న ఈ మూడు రోజుల పండుగకి మీరందరూ కూడా కదిలి రావాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాము. ఈరోజు మనము అధికారంలోకి వచ్చినాం. ఈ అధికారంలోకి రావడానికి వేదిక పైన ఉన్న పెద్దలు, ఇక్కడ ఉన్న మీరందరూ కూడా ఎంత కష్టపడున్నామో, ఎన్ని ఇబ్బందులు పడినామో, ఎన్ని కష్టాలు పడినామో మనము గుర్తు పెట్టుకొని ఈ ఈ ఐదు సంవత్సరాలు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకొని మళ్ళీ మనం అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కటి కూడా మనము జాగ్రత్తగా ముందుకు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కేవలం మన పార్టీ కోసమో మన కార్యకర్తల కోసమో కాదు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం ఉంటేనే బాగుపడుతుంది రాష్ట్రం అనే నమ్మకము ప్రజల్లోకి వచ్చింది. మనం ఏ చిన్న పొరపాట్లు చేసినా కూడా అది ఇతర పార్టీలు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని మన మీద వాడతారు. అందుకే ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం చాలా జాగ్రత్తగా మన కార్యకర్తలని, మన వాళ్ళందరినీ కూడా చూసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడినాము. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధ్యతలు తీసుకున్నాము. గత ప్రభుత్వంలో కష్టాలు పడినాము, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తల్ని కాపాడుకున్నాము. గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడినాము, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాధ్యతలు తీసుకొని మన భవిష్యత్తును బాగా కాపాడుకోవడానికి మనం అందరం కూడా ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మన జిల్లాలోనే అరెస్ట్ చేసిన సంగతి మనం ఎవరు కూడా ఎప్పుడు కూడా మర్చిపోలేని సంఘటన. ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలనే ఆలోచన వాళ్ళకు వచ్చిందో ఆ రోజే వాళ్ళ పతనం మొదలైంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కార్యకర్తలందరూ దీక్షలు చేసినారు, పూజలు చేసినాము, మసీదులకు వెళ్ళినాము, చర్చిలకు వెళ్ళినాము. ఆయన రావాలని చెప్పి మనస్ఫూర్తిగా బయటికి రావాలని చెప్పి మనం అందరం కూడా కోరుకోవడం జరిగింది. ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడినంత గత గత ఐదు సంవత్సరాల్లో ఇబ్బందులు పడినంతగా ఎప్పుడు కూడా కార్యకర్తలు ఇబ్బంది పడిండరు. ఈరోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మన వాళ్ళు ఆవేశంతో అవతల మీద ఇబ్బందులు పెడతారని చెప్పి ముందుగానే క్రమశిక్షణ పాటించాలి. మనమందరం కూడా వైసీపీకి మనకి తేడా ఏందో ప్రజలకి చూపించాలని చెప్పి ఆయన మన అందరినీ కూడా ఒక దారిలో తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదే సంవత్సరము గత ప్రభుత్వం వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలో ఎన్ని తప్పుడు కేసులు పెట్టింటారు, ఎంతమంది ఆస్తులని దోచుకోయింటారు, ఎంతమందిని కే జైలుకు పంపించింటారు, ఎంతమంది మీద రౌడీ షీటర్లు పెట్టింటారు. కానీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పుడు కేసులు లేవు, రౌడీ షీట్లు లేవు, దౌర్జన్యాలు లేవు, దోపిడీలు లేవు. కేవలం అంటే కేవలము అభివృద్ధి మీద దృష్టి పెట్టి మనం అందరం కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మేము చెప్తున్నాము, మా అందరూ కూడా నమ్మకం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మన జిల్లాకి, మన రాయలసీమకి, మన రాష్ట్రానికి హామీ ఇచ్చినారో అవన్నీ కూడా తప్పకుండా తొందరలోనే నెరవేరుస్తారన్న నమ్మకం మా అందరికి కూడా ఉంది. ఎందుకంటే చాలా మంది కార్యకర్తలు ఇంకా మాకు పదవుల గురించి కానీ, లేకపోతే స్థానికంగా ఎస్పీ షాప్లో, ఫీల్డ్ అసిస్టెంట్లో ఇతర ఇంకా కొన్ని మారలేదని చెప్పి చాలా సందర్భాలు చాలా మంది బాధపడే సంఘటనలు మా దృష్టికి కూడా వచ్చినాయి. గతంలో వాళ్ళకి మనకి తేడా ఏంటంటే వాళ్ళు దౌర్జన్యంగా తీసేసినారు, మనము తప్పు ఉంటేనే తీసేయాల్సి వస్తుంది కాబట్టి అందుకే మనకి కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఈరోజు మనమందరం కూడా మహానాడు ఏదైతే కడపలో జరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా మర్చిపోయి అన్నీ కూడా పక్కన పెట్టి, ఎందుకంటే పార్టీలో చాలా మంది నేను చూసినాను, ఎన్ని ఇబ్బందులు పడినా, ఎంత నష్టపోయినా, ఎంత ఆస్తి నష్టం వచ్చినా, ఏమి చేసినా కూడా పార్టీ అనగానే పార్టీ జోలికి ఎవరైనా వస్తే మాత్రం అందరం కూడా ఏకమవుతాము. కానీ నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పిన.